ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి తేడా చెప్పగలరా?
Cut cut cut.
చిన్నప్పుడు స్కూల్స్లో ప్రతిజ్ఞ చేసేవారా? ప్లెడ్జ్ చేసేవారా?
అవునవును. నా ప్లెడ్జ్.
గుర్తుందా?
గుర్తుంది.
చెప్పగలవా?
యాక్చువల్లీ గుర్తుంది కానీ అంత అంత గుర్తులేదు.
హాయ్.
హలో.
మీ పేరు?
Rushita.
మీరు?
Hasika.
Hasika. రేపు ఇండిపెండెన్స్ డే కదా, సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
Mostly staying at home.
చిన్నప్పుడు ఎలా చేసుకున్నారు independence day celebrations?
Mostly there'll be some performance in school, dance, flag hoisting.
Okay.
And mostly we will go for that bundi packet, laddu and all.
Yeah, that's why.
<laughs>
Independence డేకి రిపబ్లిక్ డేకి తేడా, difference?
Independence Day.
Independence Day is where we got freedom or like independence to the country.
Yes, right.
Republic Day, I am not sure.
మీరు?
Same thing I will tell that.
మీకు తెలీదా?
<laughs>
మన జాతీయ గీతం, National anthem?
Jana Gana Mana.
Jana Gana Mana.
అదేనా?
Yes.
Or it's Vande Mataram.
<laughs> No,
No no
No, Jana Gana Mana.
Jana Gana Mana.
Jana Gana Mana.
<laughs> Yeah.
Right. ఎవరైనా తెలిసిన ఒక five members freedom fighters.
<laughs> Gandhiji, Subhash Chandra Bose, Nehru, mm, Sardar Vallabhbhai Patel, Bhagat Singh,
Bhagat Singh. Bhagat Singh.
దీంట్లో ఫీమేల్ ఒక్కరు కూడా చెప్పలేదు మీరు.
Sarojini Naidu, Vallabhbhai
Ava?
Vallabhbhai Patel, <laughs>
<laughs>
మన జాతీయ పతాకాన్ని ఎవరు తయారు చేశారో తెలుసా?
uh, Pingali Venkaiah.
Yes, right. మీకు తెలిసిన ఒక ఐదుగురు ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు.
చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్. సడన్గా రావట్లేదు పేరు సార్.
ఫీమేల్ తెలుసా ఎవరన్నా? ఫీమేల్ పేరు?
రాణి చెన్నమ్మ, కిత్తూరు రాణి చెన్నమ్మ, లక్ష్మీబాయి.
మన జాతీయ జెండా, జాతీయ జెండా ఎవరు తయారు చేశారో తెలుసా?
తెలీదు.
చిన్నప్పుడు స్కూల్స్లో ప్లెడ్జ్ చేసేవారు, గుర్తుందా? ప్రతిజ్ఞ గుర్తుందా మీకు?
గుర్తు.
చెప్పగలరా కొంచెం అన్న? జస్ట్ కొంచెం అన్న, పూర్తిగా వద్దు, కొంచెం అన్న.
కష్టం అండి ఇప్పుడు.
కష్టమా అంటే మర్చిపోయారా? గుర్తుందా అసలు?
గుర్తుందంటే గుర్తుంది అంటే
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అది pledge. India is my country, all Indians are my brothers and sisters. గుర్తుందా? చెప్పగలరా కొంచెం?
ఆ టాపిక్ కాకుండా
హాయ్ బ్రో, పేరు?
హాయ్ అవినాష్.
మీరు?
గోపి.
గోపి. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తెలుసుగా, ఏం చేసుకుంటాం?
అవును అవును.
Celebrate Independence Day.
Independence day.
ఆ!
చిన్నప్పుడు ఎలా చేసుకునేవారు?
ఫస్ట్ అయితే మేము లీవ్ ఎక్స్పెక్ట్ చేస్తాం. లీవ్ ఇస్తారా ఎవరు?
ఫస్ట్ మీరు లీవ్ ఎక్స్పెక్ట్ చేస్తారా?
ఎస్, వాళ్ళు
ఆ!
మీ school
ఇస్తారా ఎవరు?
చ
Republic Day, Independence Day
భయ్యా, అది తెలిస్తే తెలుగు టీచర్ కింద పని చేస్తాను కదా.
చదువుకున్నాం గానీ గుర్తులేదు ఇప్పుడు.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అది తెలిస్తే తెలుగు టీచర్ కింద పని చేస్తాను కదా నేను.
అదే తెలుగు టీచర్ అవుతారా? అదే చిన్నప్పుడు చదువుకున్నారు కదా,
చిన్నప్పుడు
చదువు అదే ఇప్పుడు గుర్తులేదు.
గుర్తులేదా? మర్చిపోయారా?
లేదు అంతే.
నెక్స్ట్ ఎవరన్నా తెలిసిన ఒక ఐదుగురు ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు.
కష్టం భయ్, కష్టం భయ్.
ఎవరన్నా ఎప్పుడన్నా మిమ్మల్ని తురుమ్ ఖాన్ అని అన్నారా? అరే నువ్వు పెద్ద తురుము తురుముగడు ఎవరు అని ఇస్తా అంటారు కదా, అన్నారా?
ఎస్ అన్నారు. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి నేనే మా ఫ్యామిలీని రన్ చేస్తున్నాను కాబట్టి నన్ను తురుముకారు అన్నారు.
నువ్వు తురుము తురుముగడు ఎవరు అన్నారా? ఆ పేరు ఎలా వచ్చింది తెలుసా మీకు?
తెలియదు.
మీకు తెలీదా?
డీసెంట్గా ఉండదు నాకు.
హైదరాబాద్ హైదరాబాద్కి సంబంధించి ఫ్రీడమ్ ఫైటర్ ఉండేవారు తురుమ్ ఖాన్ అని.
Okay okay right.
so ఆయన పేరుని ఆ తురుముని ఈ తురుమ్ ఖాన్ పెద్ద తురుముగడు ఎవరు అంటారు అన్నమాట. జాతీయ గీతానికి జాతీయ గేయానికి తేడా తెలుసా? జాతీయ గీతం ఏంటి, జాతీయ గేయం ఏంటి? సరే, మన జాతీయ గీతం ఏంటి?
జనగణమన.
జనగణమన. జాతీయ గేయం ఐడియా లేదా?
జాతీయ.
ఎస్, వందే మాతరం. Hi bro, మీ పేరు?
Hi sir, నా పేరు రవి.
రవి. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏం సెలబ్రేట్ చేసుకుంటాం మనం?
అవునండి. ఏం సార్, రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి జెండా ఫ్లాగ్ హాస్టింగ్ మెయిన్ చేస్తాము.
ఓకే
ఫ్లాగ్ హాస్టింగ్ చేసి మన అమరవీరుల గురించి మెయిన్ మనము వాళ్ళ గురించి ఏంటి, వాళ్ళు ఏం చేసి మనకు తెచ్చిన స్వాతంత్రం గురించి వాళ్ళు ఏం కష్టపడ్డారు అనేది చిన్న మోటివేషన్ కింద గుర్తు చేసుకుంటాం వాళ్ళని.
ఓకే
అది తప్పదు, కంపల్సరీ గుర్తు చేసుకోవాలి. అంటే ఏదో ఫ్లాగ్ హాస్టింగ్ చేసాము, చాక్లెట్లు తినేసాం, బిస్కెట్లు తినేసాం కాకుండా కొంచెం వాళ్ళ గురించి స్మరించుకొని వాళ్ళ గురించి తెలుసుకుంటాం కదా. ఇంకా తెలుసుకునే విషయాలు ఏమైనా ఉంటే కొంచెం తెలుసుకొని, మా చిన్నప్పుడైతే మేము స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మెయిన్ అయితే హాలిడే ఇస్తారా లేదా చూసేవాళ్ళం బేసిక్గా, ఓపెన్గా చెప్పాలి.
ఓకే
ఆ తర్వాత స్కూల్కి వెళ్తే ఫ్లాగ్ హాస్టింగ్ చేసి చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు, పంపించేసేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడున్న జనరేషన్కి అది కూడా లేదనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడున్న స్కూల్స్కి ఫ్లాగ్ హాస్టింగ్ చేయడానికి ప్లేసే లేదు బేసిక్గా. వాళ్ళకి ఎంత ప్లేస్ ఉన్నా కానీ ఎంతసేపు స్టూడెంట్స్ని ఒక రూమ్లో ఇరికిచ్చేసి చదివించేసి పంపించేసామని చూస్తున్నారు తప్ప సెలబ్రేషన్స్ పెద్దగా ఏం లేవు. పిల్లలకు కూడా ఇప్పుడు independence day అంటే ఏంటో నాకు తెలిసి చాలా వరకు తెలియదు. స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటో కూడా తెలియదు, ఎలా చేసుకుంటారు ఏంటి, అది ఎలా వచ్చింది అనేది కూడా చాలామంది తెలియదని నేను అనుకుంటున్నాను.
మీకు తెలిసిన ఒక ఐదుగురు ఫ్రీడమ్ ఫైటర్స్, ఫీమేల్ అయితే బెటర్.
అల్లుడు ఫీమేల్ అయితే బెటరా? ఫీమేల్ అయితే సరోజినీ నాయుడు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఆమె పేరేంటి, మన పేరు సార్ తెలుగు అబ్బాయిల పేరు అయితే గుర్తున్నాయి, అమ్మాయిల పేరు అయితే మన ఈవిడ కూడా ఉంది కదా, ఎందుకు మనం మదర్ తెరిసా పేరు కూడా చెప్పొచ్చు. ఫ్రీడమ్ ఫైటర్ కింద లెక్క చేసుకుంటే ఆమె చాలా సేవలు చేసింది కాబట్టి ఆవిడ పేరు ప్రత్యేకంగా చెప్పవచ్చు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మి.
ముగ్గురు అయ్యారు. ఇంకా ఇద్దరు పేర్లు అంటే ఇంక నేను వాళ్ళు గుర్తున్నాయి కానీ పేర్లు రావట్లేదు, అబ్బాయిల పేర్లు అయితే చెప్పేయగలను.
Okay, right bro, thank you.
Thank you so much.
తెలిసిన ఒక ఐదుగురు ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు.
ఫస్ట్ gandhi వస్తారు ఎవరికన్నా.
ఫస్ట్ gandhi, ఇంకా
హ్మ్. నెహ్రూ కూడా చేశారు దానికోసము.
ఫీమేల్ ఎవరు తెలీదా? అట్లీస్ట్ రెండు మూడు అన్న ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఝాన్సీ లక్ష్మీబాయి.
కాదు కాదు కదా!
కాదా? ఝాన్సీ లక్ష్మి కాదా?
లక్ష్మీబాయి కాదు, ఆమె వేరే దాని కోసం పోరాడింది కదా!
ఓకే, స్వాతంత్రం కోసం పోరాలే.
ఆ!
థింక్ చేయండి సార్ ఒకసారి, థింక్ చేయండి,
ఓకే అనుకోవచ్చు. థింక్ చేస్తే ఇప్పుడు దా టైం పట్టిద్ది.
టైం పట్టిద్దా?
ఆ! టైం పట్టిద్ది.
Right, thank you.